శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయము 21వ వచనం. అయితే పాపము చేయవలదని నీతి గల వానిని నీవు హెచ్చరిక చేయగా అతడు హెచ్చరింపబడి పాపము చేయక మానినయెడల అతడు ఆవశ్యకముగా బ్రతుకును. నీ మట్టుకు నీవును ఆత్మను తప్పించుకొందువు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, వీక్షిస్తున్నటువంటి వారందరినీ దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడైనటువంటి ప్రభువు యెహెజ్కేలుతో మాట్లాడుతూ దర్శన రీతిగా ఇశ్రాయేలు ప్రజలతో చెబుతున్నటువంటి మాట నిజమే. ఏమిటి ఆ మాట అనగా, దేవుని సేవకుడు ఒక వ్యక్తిని పాపము చేయకూడదు అని చెప్పినప్పుడు ఆ వ్యక్తి మరలుకొని పాపము చేయకుండా ఉంటే అతడు బ్రతుకుతాడు అని వాక్యములో చూస్తూ ఉన్నాం. దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మళ్ళీ పాపము చేయకుండా పశ్చాత్తాపడి నీతి గలవాడై బ్రతికినప్పుడు దేవుడు సంతోషిస్తాడని వాక్యం సెలవిస్తూ ఉంది. అతని దుర్మార్గతలో అతడు పడి చనిపోవడం దేవుని ఈ సంతోషము కలగదు. అతడు మనసు మార్చుకొని దేవుని వైపు తిరిగినప్పుడు దేవుడు సంతోషిస్తాడు, సంఘం సంతోషిస్తుంది, కుటుంబం సంతోషిస్తుంది. అనగా పాపము మానవుణ్ణి పట్టి పీడిస్తుంది. ఆ పాపము మన జీవితాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి పాపము జోలి పోక పాపాన్ని విడిచిపెట్టి ఒప్పుకొని వదులుకొని క్రీస్తు వైపు మళ్ళితే ఆయన పరిశుద్ధునిగా పరిశుద్ధురాలుగా చేస్తాడు. కాబట్టి నీవు నేను కూడా ఎట్టి బంధకముల చేత బంధించబడి ఉన్నామో వాటన్నిటిని కొట్టివేయగలిగిన క్రీస్తు మన సొంత ఉన్నాడు. ఆయన రక్తం ద్వారా మనకు విముక్తి ఉంది. కొంచెం సంఘములు సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తూ నీ వాక్యాన్ని ధ్యానించే ధన్యత భాగ్యం ఇచ్చినందుకే మహిమ చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.